నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అన్న ఫైనల్కి డిఎస్సికి సంబంధించింది వచ్చింది, కానీ అందులో కూడా చాలా తప్పులు ఉన్నాయి. అసలు అకాడమీ బుక్ మనము దానికి రెఫరెన్స్ ఇచ్చినా కానీ దానికి తప్పులు అనేటువంటిది సరిదిద్దలేదన్న వాళ్ళు అని చాలామంది చెప్తూ ఉన్నారు. అదే ప్రైమరీ కీలో కరెక్ట్ ఇచ్చి ఫైనల్ కీలో తప్పు ఇవ్వడం ఏంటి అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే అసలు జిఆర్ఎల్ రాకముందే ఇవన్నీ కూడా కరెక్ట్ చేస్తారా లేదా అనేటువంటిది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే గతంలో టెట్లో వచ్చినటువంటి క్వశ్చన్ అదే క్వశ్చన్ యాజ్ it ఈస్గా డిఎస్సిలో వస్తే అప్పుడేమో కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు, ఇప్పుడేమో దానికి సంబంధించినటువంటి రాంగ్ ఆన్సర్ ఇచ్చారు. కాబట్టి ఈ రకంగా ఉన్నాయి ఇవన్నీ కూడా. నిన్న మన యొక్క ఆస్పిరెంట్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపుగా పోయి డిఎస్సి అధికారులను కలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి అక్కడ చెప్పినటువంటి విషయం అసలు రివైజ్డ్ కీ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉందా లేదా. సరే, జిఆర్ఎల్ అనేటువంటిది వాళ్ళు వారం రోజులు అన్నారు, వారం రోజుల్లో రాదని నేను ఎట్టి పరిస్థితులు కూడా రాదని నాకైతే అనిపిస్తూ ఉన్నది. సో అన్ని విషయాలు కూడా ఇందులో మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా నేనేం చెప్తున్నా అంటే ఏవైతే మనకు టెక్స్ట్ బుక్ ఆధారంగా కరెక్ట్ ఉన్నటువంటి క్వశ్చన్లు ఉన్నాయో వాటిని తప్పకుండా రివైజ్డ్ కీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి గతంలో ఇచ్చారా అంటే గతంలో ఇచ్చారండి. టీఆర్టీలో గతంలో ఇలాంటి క్వశ్చన్లకు తప్పకుండా వారు ఫైనల్ కీ తర్వాత కూడా చేంజ్ చేయడం అనేటువంటి జరిగింది. గతంలో ఒక ఐదు క్వశ్చన్లు ఆ రకంగా ఉంటే తప్పకుండా దానికి సంబంధించినటువంటివి చేంజ్ చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈసారి కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మేము చెయ్యము, మేము చెప్పిందే ఫైనల్ అంటే టెక్స్ట్ బుక్ చదవమని మీరే చెప్తారు. ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటిది కరెక్ట్ కాకుంటే ఇంకా ఎవరు ఆన్సర్ చేయాల్సింది అంటే టెక్స్ట్ బుక్ చదివిన వాళ్ళు అంతా కూడా ఏమైపోవాలి, ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి రివైజ్డ్కి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిన అవసరం అయితే ఉంది. కొంతమంది నన్ను తిట్టుకుంటారు, ఎందుకన్నా నీకెందుకు, మాకు అది కరెక్టే మార్క్ కలిసింది, చేంజ్ చేస్తే మార్క్ అవుతుంది. నేనేం చెప్తున్నానంటే మీకని కాదండి, ఎవరికైనా నిజాయితీగా ఏదైతే మార్కు రావాల్సి ఉందో అది మార్కు వస్తే వాళ్ళకి వచ్చినా రాకున్నా జాబు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చదివినందుకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము అదేవిధంగా అధికారులు ఆ దిశగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది, మొదటిది. రెండవది, చాలామంది అడుగుతున్నటువంటిది ఏంటంటే సార్ జిఆర్ఎల్ ఎప్పుడు వస్తుంది? నాకు తెలిసి అయితే జిఆర్ఎల్ అనేటువంటిది కొద్దిగా లేట్ కావచ్చు అని నాకైతే అనిపిస్తుంది. ఈ మంత్లో జిఆర్ఎల్ అనేటువంటిది వస్తుంది. దాని తర్వాతనే మనకు వన్ is to three అనేటువంటిది ప్రకటన చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆ తప్పులు ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా దాదాపుగా చాలామందికి అయితే అక్కడ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే అక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళందరికీ ఈ యొక్క క్వశ్చన్స్ అనేటువంటిది అన్నీ కూడా ఒకసారి అబ్జర్వేషన్ చేయమని చెప్తాము, రివైజ్ చేయమని చెప్తామని చెప్పారు. అంటే అర్థమైంది, కంపల్సరీ చెప్తారండి, ఎందుకంటే పేపర్లో వస్తుంది, అక్కడ పోయి ఇచ్చారు కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా అబ్జర్వేషన్ అనేటువంటిది ఉంటుంది, తప్పకుండా చేంజ్ కావడానికి అవకాశం ఉంటుంది. నాకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే టెట్లో కరెక్ట్ అయినటువంటి క్వశ్చన్కు ఆన్సరు డిఎస్సిలో ఎలా చేంజ్ అవుతుంది అంటే ఎక్స్పర్ట్ కమిటీ అంతా ఎక్స్పర్ట్ కమిటీగా ఉన్నా కానీ ఇలా తప్పులు చేయడం అనేటువంటిది జనరల్గా జరిగిపోయిందా లేకుంటే ఈ రకంగా చేయడం వెనుక ఉద్దేశం ఏంటో నాకైతే అర్థం కాలేదు. కాబట్టి తప్పకుండా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా రివైజ్డ్కి రావాల్సినటువంటి అవసరం ఉంది, వస్తుంది అని నాకు కూడా అనిపిస్తుంది. సో చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందండి. దాని తర్వాత జిఆర్ఎల్ ఇవ్వడం కావచ్చు, దాని తర్వాత వన్ is three కావచ్చు, దాని తర్వాత డిస్టిక్ పంపించడం అనేటువంటి జరుగుతుంది వన్ is three is to, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మనకు వన్ is one అనేటువంటిది జాబ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇది ప్రాసెస్ యాక్చువల్గా. కాబట్టి డిఎస్సి అధికారులు అయితే తప్పకుండా ఆ రివైజ్డ్ కీని తప్పకుండా అయితే అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే తప్పులుగా ఉన్నాయో వాటిని కరెక్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసము లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.